Patas షో ద్వారా బుల్లితెర ప్రేక్షకులకు పరిచయమయ్యాడు కమెడియన్ yadamma raju. తన స్నేహితుడు హరితో కలిసి స్కిట్స్ చేసేవాడు. అలా జబర్దస్త్, అదిరింది వంటి కామెడీ షోలు చేస్తూ ఫేమస్ అయ్యాడు. ఓ యూట్యూబ్ ఛానల్ కూడా రన్ చేస్తున్నాడు. అయితే తాజాగా యాదమ్మరాజును పోలీసులు అరెస్ట్ చేశారు. ఇంతకీ యాదమ్మరాజును పోలీసులు ఎందుకు అరెస్ట్ చేశారో తెలుసా?
ఒక పెద్ద ఇష్యూ అయింది. నన్ను పోలీసులు ఎందుకు అరెస్టు చేశారో తెలియాలంటే ఈ లింక్ క్లిక్ చేయండి అంటూ ఓ వీడియో పెట్టాడు yadamma raju. ఈ వీడియోతో అతన్ని పోలీసులు ఎందుకు అరెస్టు చేశారనే సందిగ్ధత అందరిలో మొదలైంది. బయోలో ఉన్న లింక్ క్లిక్ చేయగా అసలు మ్యాటరేంటో తెలిసింది. కాగా ఇటీవల yadamma raju ఓ వెబ్ సిరీస్లో నటించాడు. అతను నటించిన who is my daddy web series promote చేసే క్రమంలో ఇలాంటి డ్రామాలు ఆడాడు. పోలీసులు అరెస్టు చేశారంటూ వేషాలు వేశాడు. ఇందులో yadamma raju తన తండ్రి ఎవరో తెలుసుకోవడానికి ఊళ్ళన్నీ తిరిగి వెతుకుతూ కనిపించాడు. అతని స్నేహితుడితో కలిసి తన డాడీ అని ఎవరిపై అనుమానం వచ్చిందో వాళ్ళందరి వెంట్రుకలు డిఎన్ఏ టెస్ట్ కోసం సేకరిస్తున్నాడు yadamma raju. అయితే ఈ వెబ్ సిరీస్కి సంబంధించిన ట్రైలర్ మాత్రం ఆసక్తికరంగానే ఉంది. పైగా yadamma raju యాక్టింగ్, టేకింగ్ బాగుంది. టైటిల్కి తగ్గట్టుగానే చాలా న్యాచురల్గా అనిపిస్తోంది. కానీ ట్రైలర్ స్టార్టింగ్లో, ఎండింగ్లో వచ్చే బూతులు వినడానికి మాత్రం అసభ్యంగా ఉన్నాయి. మొత్తంగా yadamma raju అరెస్ట్ కథ ఇదన్నమాట. సినిమా ప్రమోట్ చేయడానికి ఇలా అరెస్ట్ డ్రామా ఆడాడు. ఇక ట్రైలర్ చూసిన నెటిజన్లు ఆల్ the best చెబుతున్నారు. మరికొందరు ఇదేం చిల్లర ప్రమోషన్స్ రా బాబు అని తిడుతున్నారు. ప్రస్తుతం yadamma raju ఈటీవీలో ప్రసారమవుతున్న జబర్దస్త్ షో చేస్తున్నాడు. ఇప్పుడు who is my daddy అనే వెబ్ సిరీస్లో లీడ్ రోల్లో నటిస్తున్నాడు.